శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తాం. దేవుడి మంత్రాలను జపిస్తూ పూలు పండ్లు ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకు కొన్ని నియమాలు ఉంటాయట. ఎలా పడితే అలా దేవుణ్ణి ప్రార్థించకూడదట. ఓ పద్ధతి ప్రకారం పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామని, ఆ పొరపాట్లు వల్ల పూజ చేసిన ఫలితం ఏమాత్రం దక్కదు అని పండితులు అంటున్నారు. అలాగే ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, పూజ ఎలా చేస్తే పుణ్యఫలం లభిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నీళ్లతో కడిగిన పూలను పూజలో ఉపయోగించకూడదు అని పండితులు చెబుతున్నారు. పారిజాత పూలు తప్ప ఏ పూలు కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. పూజ చేసేటప్పుడు అగరబత్తీలు వెలిగిస్తాం. వెలిగించిన అగరబత్తులకు పొగ రావాలని చాలామంది నోటితో ఊదుతారు. కానీ నిజానికి అలా ఊదకూడదట. ధూపం వెలిగించిన తర్వాత దానిని అలానే వదిలేయాలట. అప్పుడు మాత్రమే మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉంది. నిత్య దీపారాధనకు 3 అగరవత్తులను వెలిగిస్తే మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని పూజా గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని పాపిటిన కుంకుమ పెట్టుకొని పూజ చేయాలి. అలాగే ప్రతి మంగళవారం ఒక నిమ్మకాయను తీసుకొచ్చి మీ పూజా గదిలో ఉంచి దాని మీద అక్షింతలు వేస్తూ మీ కోరికను మనసులో తలుచుకుంటూ దేవునికి నమస్కరించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత మీ గడపకు రెండు పక్కల పసుపు కుంకుమ అద్దిన నిమ్మకాయ బద్దను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శివుడిని పూజించే ముందు తప్పకుండా వినాయకుడిని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలి అని స్వయంగా శివుడే వివరించాడు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయలు, ఇతర ఆహార పదార్థాలను తింటాము.
ఆ వాసన నోటిలోనే ఉండిపోతుంది. అలా ఆ నోటితో మంత్రార్చన చెయ్యకూడదు. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. మహిళలు జుట్టు విరపోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. స్త్రీలు జుట్టు విరబోసుకొని భర్తకి కనపడరాదు. అలా కనపడితే భర్తకి గండం. సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. శుక్రవారం నాడు కనకధారా స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్టు అవుతుంది. దీంతో లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో దరిద్రం నశిస్తుంది. ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అనారోగ్యాలు, కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది. కాబట్టి శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు చేరవు. ఎప్పుడూ సానుకూల శక్తి ఉంటుంది. రోజూ పూజ చేయలేని వారు శనివారం నాడు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి ఫోటోకి తులసిమాలతో అలంకరించి అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక దేవుడికి పూజ చేసే సమయంలో చినిగిన దుస్తువులను ఎప్పుడూ ధరించకూడదు. చినిగిన దుస్తువులు దరిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తువులను మాత్రమే ధరించాలి. ఇక చాలామంది దేవుడికి పూజించే పూలలో తులసి ఆకులను కలుపుతుంటారు. అలా తులసితో పూజించటం మంచిదని భావిస్తారు. కానీ వినాయకుడికి మాత్రం తులసి ఆకులు పెట్టకూడదు. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. అలా స్నానం చేయకుండా తులసి ఆకులను కోస్తే వాటిని ఏ దేవుడు అంగీకరించడు. అదేవిధంగా ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఇది ఇంటికి మంచిది కాదు అని పండితులు తెలియజేస్తున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్ర సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజ చేయండి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంది. ఈశ్వరుడు ఎదురుగా నిలబడి ఆత్మప్రదక్షిణ చేయరాదు. శివుడికి చేసే దీపారాధన పరమదేవతతో సమానం. కాబట్టి ఆ దీపారాధనలో సాంబ్రాణి కడ్డీ కానీ హారతి కర్పూరం కానీ వెలిగించకూడదు. పూజా సమయంలో ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. పూజలు చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ 5 అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు పొందవచ్చు. పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వేయాలి. అదే నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పచ్చకర్పూరం మహాలక్ష్మి ఫోటోకి ఎదురుగా ఉంచడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. బొటనవేలుతో దేవుడి పటాలు రుద్దటం లాంటివి చెయ్యకూడదు. ఇది దేవునికి కోపం తెప్పిస్తుంది. ముళ్ళు ఉన్న పువ్వులను దేవుడికి పెట్టకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. దేవుడికి పూజ చేసేటప్పుడు ఎక్కువగా పారిజాత పువ్వులు, నందివర్ధనం, చామంతి, మందారం వంటి పుష్పాలతో పూజ చేయటం వల్ల దేవతలు సంతోషిస్తారని పండితులు తెలియచేస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.